ఒకప్పటి స్టార్ హీరోయిన్ నటి రోజా సెల్వమణి అప్పట్లో ఎంతోమంది స్టార్ హీరోస్తో ఎన్నో బ్యూటిఫుల్ మూవీస్లో నటించి ఎంతోమంది ప్రేక్షక మన్ననని సంపాదించుకుంది రోజా సెల్వమణి. కొన్ని రోజులు బ్రేక్ తీసుకొని కొన్ని రోజులు జబర్దస్త్లో కూడా ఆమె జడ్జిగా రాణించారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి రంగప్రవేశం చేసి రాజకీయ నాయకురాల్లో కూడా కొంత నెగిటివిటీతో పాటు రాజకీయ నాయకురాలు కూడా రాణించారు. అయితే రోజా సెల్వమణి, ఆర్కే సెల్వమణి ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ జంటకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు పేరు కౌశిక్, కూతురు పేరు అంశుమాలిక. వీళ్ళకి ఇండస్ట్రీతో సంబంధం లేకపోయినప్పటికీ అప్పుడప్పుడు తన కొడుకు కూతురుతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా రోజా గారు షేర్ చేస్తూ ఉంటారు. రోజా గారు రీసెంట్గానే వాళ్ళు రియాలిటీ షోస్లో కూడా సందడి చేస్తూ ఉన్నారు. అయితే రోజా కూతురు అన్షు మాలిక ప్రస్తుతం ఫారెన్లో ఉంటున్నారు. ఆమె రీసెంట్గానే తన కాలేజ్ ఈవెంట్లో సందడి చేసిన కొన్ని బోల్డ్ లుక్ ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఇప్పుడు ఆమె డ్రెస్పై ఎన్నో నెగిటివ్ కామెంట్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే ఆ ఫొటోస్ చూసిన రోజా అభిమానులంతా రోజా గారు మంచిదైతే కదా కూతురు మంచిదవడానికంటూ కొంతమంది నెగిటివ్ కామెంట్స్ చేయగా, వారి పర్సనల్ లైఫ్ గురించి మనకెందుకంటే ఇంకొంతమంది పాజిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. ఏదైతేనేమి ఇప్పుడు రోజా సెల్వమణి కూతురు వేసుకున్న డ్రెస్ సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారిందనే చెప్పుకోవచ్చు. ఆ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసారు.